అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అయితే మనలో ప్రతి ఒక్కరూ కూడా ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో కొలువై ఉండాలని నిత్యం కోరుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల పూజలు, నోములు, వ్రతాలు అంటూ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలామంది నమ్మకం కాబట్టి ఆ విధంగా చేస్తుంటారు. అయితే లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటే ధనం కొరత అనేదే ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు కాబట్టి. అలాంటి లక్ష్మీదేవి వల్ల సింహరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారు. విపరీతమైన ఆదాయంతో పాటు ధనవృద్ధి కూడా కలగబోతుంది. ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నత స్థితికి, మంచి స్థాయికి చేరుకునే రోజులు త్వరలోనే ఉన్నాయి. ఈ క్రమంలో సింహరాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు కొన్ని శుభ ఫలితాలు వస్తాయి. ఆ యొక్క కొన్ని సూచనలు మీ యొక్క కలలో కూడా కనిపించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మరి ముఖ్యంగా సింహరాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటి? ఈ యొక్క రాశిగల జాతకుల వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు ఎలాంటి సూచనలు కనబడతాయి? వాటిని మీరు అంటే సింహరాశి వారు ఎలా గమనించాల్సి ఉంటుంది? అసలు ఓవరాల్గా సింహరాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చేటటువంటి శుభ సంకేతాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే సింహరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అదేవిధంగా మీకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తప్పకుండా చేయండి, రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇక మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కోసం భక్తులు ఆమెను ఎంతగానో పూజిస్తూ ఉంటారు. తద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు తమపై నిలిచి ఉంటాయని ప్రగాఢంగా నమ్ముతుంటారు. లక్ష్మీదేవి తమని సిరి సంపదలతో ముంచెత్తుతుందని, ధనవంతుల్ని సైతం చేస్తుంది అని లక్ష్మీ అనుగ్రహం పొందడానికి తెగ పూజలు చేస్తుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం లేనిదే సుఖం, శాంతి లభించదని బలమైన విశ్వాసంతోనే అమ్మ యొక్క అనుగ్రహం కోసం తాపత్రయపడుతుంటారు. అయితే సింహరాశి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలను ఇచ్చి మరీ వస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఎప్పుడూ శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని అంటున్నారు. లక్ష్మీదేవి నివసించే ఇల్లు శ్రేయస్సును కలిగిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి రాకముందు సింహరాశి జాతకులకు అనేక శుభ సంకేతాలను ఇస్తుందని నమ్ముతారు. అయితే ఈ సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా కూడా శుభ సంకేతాలు వస్తాయి కాబట్టి ఆ విధంగా చేస్తుంటారు. ఇకపోతే లక్ష్మీదేవిని ధనానికి దేవతగా పిలుస్తారు. విష్ణు భగవానుడి భార్య లక్ష్మీదేవి. అందుకే విష్ణు భగవానుడిని కొలిచిన ప్రతిసారి కూడా లక్ష్మీదేవికి కూడా పూజలు చేస్తుంటారు. ఇలా చేయటం ద్వారా ఇంట్లో సుఖ సంతోషాలు, కుటుంబంలో ఐక్యత వర్ధిల్లుతాయని నమ్మకం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏదైనా ఇంట్లో సంపద వచ్చే ముందు కొన్ని రకాల సంకేతాలు కనిపిస్తాయి. కాబట్టి సింహరాశి వారు ఆ సంకేతాలను గుర్తిస్తే మీరు కోటీశ్వర్లు అవుతారు. మరి కోటీశ్వర్లు కాబోయే ముందు సింహరాశి జాతకులకు వచ్చే శుభ సంకేతాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారి ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట మూడు బల్లులు గనక కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి త్వరలోనే వస్తుందని అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లులు గనక మీకు కనిపించినట్లయితే అది కూడా చాలా శుభప్రదంగా భావించాల్సి ఉంటుంది. అయితే ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు ఒక్కసారిగా కనిపిస్తే అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇలా కోటీశ్వర్లు కాబోయే ముందు సింహరాశి జాతకులకు వచ్చే శుభ సంకేతాలు ఈ విధంగా వస్తాయి. ఇకపోతే మరొక సంకేతం ఏంటంటే ఉదయం నిద్ర లేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం కనుక వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనేందుకు సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో కుక్క నోటిలో శాకాహారం లేదా రోటీని తీసుకురావడం కనిపిస్తే మీరు డబ్బు సంపాదించబోతున్నారని అర్థం. సింహరాశి వారు దానివల్ల కోటీశ్వర్లు త్వరలోనే కాబోతున్నారని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మీ ఇంటి ప్రధాన గుమ్మం వద్ద లేదా ఇంటి ఆవరణలో నల్లటి పక్షులు వచ్చి ఏమైనా తింటూ కనిపించినా అది కూడా శుభ సంకేతమేనట. నల్ల పక్షులు రాక హఠాత్తుగా ఎక్కడి నుంచైనా సంపద వచ్చిపడే మార్గమట. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయని అందుకు అర్థమట. ఇకపోతే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అయితే మీరు కొన్ని రకాల కారణాల వల్ల ఆ చెట్టును నరికితే దానివల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే మీరు ఉదయం వేళల్లో ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు దారిలో ఎవరైనా వ్యక్తి ఊడుస్తూ కనిపిస్తే మీ సమస్యలన్నీ త్వరలోనే తొలగిపోతాయని అర్థమట. త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి చేరుతుందని కూడా సంకేతమని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇక మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతుంటే మీకు ఆర్థిక పరమైన విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగీస, శంఖం, అదేవిధంగా బల్లి కానీ నక్షత్రం కానీ పాము, గులాబీ ఇటువంటివి కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావించాల్సి ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారు. ఇకపోతే మీ ఇంటికి తెల్లటి పావురం రావడం శుభ సంకేతం. తెల్ల పావురం రాక ఒక శుభ సందేశాన్ని తెస్తుందని నమ్ముతుంటారు. ఇకపోతే మీ ఇంటికి తెల్ల పావురం రావడం అనేది శుభ సంకేతం. తెల్ల పావురం రాక ఒక శుభ సందేశాన్ని తెస్తుందని నమ్ముతుంటారు. తెల్లటి పావురం ఇంటి పైకప్పు మీద కూర్చుని కూయడం ఇంటికి శ్రేయస్కరమని, లక్ష్మిని ఆ ఇంటికి తెస్తుంది అని భావిస్తారు. ఇక ఇంట్లోకి రామచిలుక రావడం శుభ సూచకంగా భావిస్తారు. రామచిలుకలను ఐశ్వర్యం, శ్రేయస్సుకు చిహ్నంగా చూస్తారు. చిలుక డబ్బు సంపాదించడానికి శుభ సందేశంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రామచిలుక సంపదకు చిహ్నంగా చెప్పబడుతుంది. రామచిలుక కుబేరునికి సంబంధం ఉంటుందని, శుభానికి ప్రతీక అని చెప్తూ ఉంటారు. రామచిలుకలు ఇంట్లోకి రావటం వలన సంపద పెరుగుతుందని, వ్యాపారంలో లాభాలు వస్తాయని, వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయని నమ్ముతుంటారు. ఇకపోతే గుడ్లగూబను లక్ష్మీదేవికి వాహనంగా పిలుస్తూ ఉంటారు. అందుకే గుడ్లగూబను చూడటం శుభ సంకేతంగా పరిగణిస్తారు. అంటే లక్ష్మీదేవి రాకముందు తన రాక గురించి మీకు ఈ విధంగా ఎన్నో రకాలుగా తెలియచేస్తుంది. ఇంటి నుంచి గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీపై దయ చూపుతుందని అందుకు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే గరుడ పక్షికి మన హిందూ సనాతన ధర్మంలో ఒక ప్రత్యేక ప్రముఖమైన స్థానం అనేది ఉంది. వైష్ణవ మతంలో గరుడ పక్షి అని పిలువబడే నీలకంఠ పక్షిని హిందూ మతంలో విష్ణువు లేదా నారాయణుని వాహనంగా పరిగణిస్తారు. అంతేకాదు, గరుత్మంతుడు సకల దేవతల సంరక్షకుడిగా కూడా చెబుతూ ఉంటారు. నీలకంఠుని రాకను వైష్ణవ మతంలో శుభ సంకేతంగా భావిస్తారు. అంతేకాదు, ఇది ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టానికి శుభ సూచకంగా పరిగణిస్తారు. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే కుటుంబ సభ్యుల ఆలోచనలు, వ్యవహారాల మార్పులు వస్తాయి. రాగ ద్వేషాలు, ఈర్ష్య, అసూయలు లాంటివి తగ్గుతాయి. ఆనందం పెరుగుతుంది. కుటుంబంలో ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు మీ దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు, కలతలు తగ్గుతున్నాయంటే దాని అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. ఇలా సింహరాశి వారికి కోటీశ్వరులు కాబోయే ముందు శుభ సంకేతాలు రావడం జరుగుతుంది. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కుంభరాశి వారు నిరభ్యంతరంగా, నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను మాత్రం మీకు రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.